Good evening. Welcome to A R S News Channel. Today stock market updates. కలిసొచ్చిన IT stocks rally నాలుగు రోజుల తర్వాత లాభాల్లోకి. టుడే దేశీయ స్టాక్ మార్కెట్లు నష్టాల నుంచి కొంచెం కొంచెంగా తేరుకుంటున్నాయి. నాలుగు రోజుల వ్యవధి తరువాత నష్టాల నుంచి లాభాల్లోకి ముగిశాయి. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా పరపతి విధాన కమిటీ సమావేశంలో మదుపరులు అప్రమత్తంగా వ్యవహరించారు. అయితే IT stocks లో కొనుగోళ్ల మద్దతు కలిసి వచ్చింది. నిఫ్టీ మళ్లీ ఇరవై ఆరు వేల మార్కును దాటింది. ఈ క్రమంలోనే ఈరోజు సెన్సెక్స్ మరియు నిఫ్టీ వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హలో, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేయండి మరియు మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి, షేర్ చేయండి. దేశీయ స్టాక్ మార్కెట్లు సూచీలు ఎట్టకేలకు ఇవాళ లాభాల్లో ముగిశాయి. గ్లోబల్ మార్కెట్ నుంచి మిశ్రమ సంకేతాలు ఉన్నప్పటికీ IT కంపెనీల స్టాక్స్ లో కొనుగోళ్ల మద్దతు లభించడంతో సూచీలకు కలిసొచ్చింది. దీంతో నాలుగు రోజుల తరువాత నష్టాల నుంచి బ్రేక్ పడినట్లు కొంత లాభాల్లోకి వచ్చాయి. నాలుగు రోజుల తర్వాత కొంత లాభాలు చూసినప్పటికీ మోస్తారుగా ముగిశాయి. అయితే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా పరపతి విధాన కమిటీ సమావేశంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు, శుక్రవారం ఎలాంటి నిర్ణయాలు వెలువడే అంశాలు ఉన్నాయని అప్రమత్తంగా వ్యవహరిస్తున్నారనే సూచనలతో ఫ్లాట్ గానే కొనసాగాయి. ఇది ఈ విధంగా ఉంటే సెన్సెక్స్ ఎనభై ఐదు వేల రెండు వందల అరవై ఐదు పాయింట్ల వద్ద ముగిసింది మరియు నిఫ్టీ ఇరవై ఆరు వేల ముప్పై మూడు పాయింట్ల వద్ద ముగిసింది. కొంతమేర లాభాలుతో ముగియడంతో కొంత మదుపరులు ప్రాఫిట్ బుకింగ్ తో కంప్లీట్ చేశారు. ఇక అమెరికన్ డాలర్తో పోలిస్తే భారత్ కరెన్సీ రూపాయి మారకం కాస్త పుంజుకొని ఎనభై తొమ్మిది పాయింట్ తొంభై ఆరుగా నమోదు చేసింది. సెన్సెక్స్ థర్టీ ఇండెక్స్ లో Tata Consultancy Services, Tech Mahindra, Infosys, H C L Technologies మరియు భారతీ ఎయిర్టెల్ షేర్లు కొంతమేర లాభాల్లో ముగిశాయి. మరోవైపు Maruti Suzuki, Kotak Mahindra, Eternal, Titan, I C I C I Banks వంటి షేర్లు ఎక్కువగా నష్టాలను చూశాయి. ఇంటర్ గ్లోబల్ ఏవియేషన్ అత్యధికంగా రెండు పాయింట్ ఎనభై నాలుగు శాతం మేర పడిపోయింది. ఇక Hindalco company zero point sixty seven percent, Eternal shares zero point sixty seven percent మేర నష్టాలను చవిచూశాయి. మారుతి సుజుకి జీరో పాయింట్ యాభై ఐదు శాతం మేర తగ్గింది. అంతర్జాతీయ మార్కెట్లో చూసుకుంటే ముడి చమురు బ్రెంట్ క్రూడ్ ఆయిల్ అరవై రెండు పాయింట్ ఎనభై డాలర్ల వద్ద ట్రేడ్ అవుతుంది. అలాగే బంగారం ఔన్స్ ధర నలభై రెండు వందల డాలర్లుగా ట్రేడ్ అవుతుంది. ఇది ఇలా ఉంటే meesho ipo subscription మొదలైంది. ప్రముఖ ఈ కామర్స్ సంస్థ meesho ipo subscription December మూడవ తేదీన మొదలైంది. ఈ రోజు నుంచే ఇన్వెస్టర్లు భారీగా స్పందన లభిస్తుంది. ప్రారంభమైన కొన్ని గంటల్లోనే అరవై ఏడు శాతం మేర సబ్స్క్రిప్షన్ కొనసాగటం గమనార్హం. ఇక గ్రే మార్కెట్లో జిఎంపి దూసుకెళ్తుంది. నలభై నాలుగు మేర శాతం లిస్టింగ్ గెయిన్స్ తో ఇచ్చే సంకేతాలు కనిపిస్తున్నట్లు మార్కెట్ వర్గాలు భావిస్తున్నాయి. లిస్టింగ్ గెయిన్స్ కోసం చూస్తున్న ఇన్వెస్టర్లు ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ప్రముఖ e commerce company Meesho public issue subscription ఈ రోజు మొదలైంది. గరిష్ట ధర ఆరు ఐదు వేల నాలుగు వందల ఇరవై ఒకటి కోట్లతో సమీక్షించి లక్ష్యంతో ఈ వారం పబ్లిక్ ఇష్యూకు కొనసాగుతున్న కంపెనీలపై అందరి దృష్టి కొనసాగుతుంది. meesho ipo subscription December ఐదు వరకే అందుబాటులో ఉంటుంది. ఈ పబ్లిక్ ఇష్యూ ఒక్కొక్క షేరు నూట ఐదు నుంచి నూట పదకొండుగా నిర్ణయించారు. గరిష్ట ధర కంపెనీ విలువను బట్టి యాభై వేల తొంభై ఆరు కోట్లుగా నిర్ణయించారు. ఈ ఐపీఓలో నాలుగు వేల రెండు వందల యాభై కోట్లు విలువైన షేర్లను ఫ్రెష్ షేర్గా జారీ చేస్తూ ఆఫర్ ఫర్ సేల్ ద్వారా పదకొండు వందల డెబ్బై ఒక్క కోట్ల విలువైన పది పాయింట్ యాభై ఐదు కోట్ల షేర్లను జారీ చేస్తున్నారు. ఐపీఓ ద్వారా వచ్చే నిధులను క్లౌడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్లో పెట్టుబడులు పెట్టడం, మార్కెటింగ్ మరియు బ్రాండింగ్ సంబంధిత వర్గాలకు వెచ్చిస్తున్నట్టు కంపెనీ వర్గాలు తెలియజేశాయి. గ్రే మార్కెట్లో meesho ipo ఈ రోజు ఫార్టీ నైన్ గా ఉంది. ఇప్పటి వరకు అదే అత్యధికం. ఈ జిఎస్టి జిఎంపి ప్రకారం చూసుకుంటే స్టాక్ మార్కెట్లో మీషో షేరు నూట అరవై వద్ద లిస్టింగ్ కానుందని మార్కెట్ వర్గాలు చెప్తున్నాయి. అంటే ఐపీఓ ధరతో పోలిస్తే forty four point fourteen percent I P O stock December పదిన లిస్టింగ్ కానుంది. గ్రే మార్కెట్లో దూసుకెళ్లిన క్రమంలో ఈ ఐపీఓలో బిడ్లు దాఖలు చేసేందుకు ఇన్వెస్టర్లు ఎగబడుతున్నారు. రిటైల్ ఇన్వెస్టర్లు విభాగం పూర్తిగా సబ్స్క్రిప్షన్ అందుకుంది. ఇక నాన్ ఇన్వెస్టర్లు సైతం ముప్పై మూడు శాతం బుకింగ్ అందింది. క్యూఐబి సెక్షన్లు కాస్త వెనుకబడి ఉంది. అయినప్పటికీ మూడు రోజుల్లో భారీ స్పందన లభించడంతో ఈ ఐపీఓకి కొంతమేర లాభాలు ఎక్కువగానే వచ్చే అవకాశం ఉందని సంకేతాలు కనిపిస్తున్నాయి. దీంతో దీనికి ఐపీఓకి ఎక్కువ మిశ్రమ స్పందన లేకుండా అది భారీ స్థాయిలో షే తమకు లాభాలు తెచ్చిపెట్టేలాగా గణనీయంగా పెరుగుతుందని మదుపరులు ఆలోచించి ఈ ఐపీఓ తీసుకోవడానికి ఎక్కువగా ఇష్టాన్ని చూపిస్తున్నారు. క్యూఐబిఓ సెక్షన్లు కాస్త వెనుకబడి ఉన్న మూడు రోజుల్లో భారీ స్పందన లభించడంతో ఇప్పటి వరకు భారీ స్థాయిలో సంకేతాలు కనిపిస్తున్నాయి. Thank you for watching.